భారత్ అలాగే ఇన్ ఆస్ట్రేలియా జట్ల మధ్య నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్ ముగిసింది. ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ని నిజానికి ఒక మ్యాచ్ మిగిలి ఉండగానే భారత జట్టు ఇక్కడ గెలుపుతో ముగించేసింది. అంటే సిరీస్ భారత్ అని చెప్పుకోవాలి. ఈ క్రమంలో వన్డే సిరీస్ ఓటమి పాలైన తర్వాత మన భారత జట్టు సీనియర్ ఆటగాళ్ళు ఏమన్నారో ఒక్కసారి తెలుసుకుందాం. మొదటగా దీని గురించి కోహ్లీ మాట్లాడుతూ ఏమన్నాడంటే, టీ ట్వంటీ ఫార్మేట్కి ఆదరణ రోజు రోజుకి రెట్టింపు అవుతుంది. నిజం చెప్పాలంటే ఇప్పుడు యువత కానీ క్రికెట్ అభిమానులు కానీ టీ ట్వంటీ ఫార్మేట్ మీద ఎక్కువగా మక్కువ చూపిస్తున్నారు. ఈ క్రమంలో యువ ఆటగాళ్ళు ముఖ్యంగా ఐపీఎల్లో తమ తమను తాము నిరూపించుకున్న వాళ్ళు జాతీయ జట్టులో కూడా అంతే అద్భుతంగా నిరూపించుకోవడం భారత జట్టుకు రాబోయే తరాలకు ఇది ఒక పెద్ద శుభవార్త. Congratulations team India. ఇంకా టీ ట్వంటీ ఫార్మాట్లే కాదు, అన్ని ఫార్మాట్లో కూడా భారత్ ఇంకా ఎన్నో రకాల విజయాలను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఇక చెప్పుకుంటూ వచ్చాడనమాట. ఇక ఆ తర్వాత రోహిత్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు ఎప్పుడూ కూడా ఆచితూచి ఆలోచించి అడుగు వేస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక ఆలోచించి అన్ని విధాలుగా ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ చేసే వాళ్ళల్లో వాషింగ్టన్ సుందర్ ఒకడు. తను ఒక గేమ్ చేంజర్. ఎప్పుడైనా గేమ్ కష్టాల్లో ఉంది అంటే మాత్రం ఫస్ట్ వచ్చేది వాషింగ్టన్ సుందర్. తన స్పిన్తో, తన బ్యాటింగ్, తన బౌలింగ్. తను బ్యాటింగ్లో కనుక భారత్ వెనక పడితే బ్యాటింగ్లోకి వస్తాడు, బౌలింగ్లో పడితే బౌలింగ్లోకి వస్తాడు. ఇక ఈ క్రమంలో వాషింగ్టన్ సుందర్ ఒక గేమ్ చేంజర్ అంటూ టీమిండియాకు అభినందనలు తెలిపాడు. ఇక ధోని వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, మొత్తం క్రికెట్ ప్రపంచం అంతా కూడా ఇప్పుడు men in blue, women in బ్లూగా కూడా మారిపోయింది. Totally we are all in blue అంటూ చెప్పుకొచ్చాడు. అంటే తాజాగా మహిళలు కూడా వరల్డ్ కప్ గెలిచారు. ఆ తర్వాత భారత జట్టు టీ ట్వంటీ ఫార్మాట్ గెలిచింది. ఇలాగా మన భారత్కు ఓటమిల కన్నా కూడా గెలుపుకి సంబంధించిన ఎక్కువగా నమూనాలు ఏర్పడడంతో ఇక ధోని దీన్నే చాలా సింపుల్గా తనదైన స్టైల్లో చెప్పుకొచ్చాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.